ఓవైపు రాజకీయాలతో బిజీగా ఉన్నా సరే power star pawan kalyan ఇప్పుడు సినిమాలపై ఫోకస్ పెడుతున్నారు. పరిపాలనలతో డిప్యూటీ సీఎంగా క్షణం తీరిక లేకుండా గడుపుతున్న జనసేనాని ఇప్పుడు మళ్లీ తన హోమ్ గ్రౌండ్లో ల్యాండ్ అవుతున్నారు. సినిమాలను గత కొన్నాళ్ళుగా పక్కన పెట్టిన పవన్ ఇప్పుడు మళ్లీ మేకప్ వేసుకోవడానికి సిద్ధమై సెట్స్ లో అడుగు పెడుతున్నారు. పవన్ సినిమా కోసం 5 ఏళ్ల నుంచి ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. అందరి హీరోల సినిమాలు వస్తున్నాయి, పవన్ మాత్రం రాజకీయాలతో బిజీగా ఉన్నారు. సినిమాలకు గుడ్ బై చెప్పినట్లే అని చెప్పి మళ్లీ మేకప్ వేసుకున్న పవన్ చేతిలో ఇప్పుడు 3 సినిమాలు లైన్లో ఉన్నాయి. ఒకటి hari hara veera mallu. ఈ సినిమా మొదలుపెట్టి 5 ఏళ్ళయింది. ఇద్దరు దర్శకులు మారారు. అయినా సరే సినిమా మాత్రం ఇంకా షూట్ పెండింగ్ ఉంది. వచ్చే ఏడాది మార్చి చివరికి సినిమా ఎలా అయినా విడుదల చేయాలని మేకర్స్ చాలా పట్టుదలగా ఉన్నారు. పవన్ మొన్న మధ్య సెట్స్ కు వెళ్లి మళ్లీ బిజీ అయిపోయారు. ఓజీ సినిమా షూట్ కూడా స్టార్ట్ చేశారు. జనవరి 1 కు ఈ 2 సినిమాల నుంచి మంచి అప్డేట్ వచ్చే ఛాన్స్ ఉందని ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. ఓజీని భారీ బడ్జెట్ తో నిర్మాతలు ప్లాన్ చేసుకున్నారు. పవన్ ఎలా అయినా డిసెంబర్లో షూట్ విషయంలో బ్రేక్ ఇవ్వొద్దని ప్లాన్ చేసుకున్నారు. హైదరాబాద్ అయితే ఇబ్బంది అని ఏపీలోనే షూట్ ను ప్లాన్ చేశారు. ఇక నేటి నుంచి hari hara veera mallu షూట్ లో పవన్ పాల్గొంటున్నారు. ఈ మేరకు ఓ పోస్టర్ కూడా రిలీజ్ చేశారు మేకర్స్. పవన్ కెరియర్ లో భారీ బడ్జెట్ సినిమా ఇది. అందుకే ఈ సినిమా లేట్ అయినా పక్కాగా ప్లాన్ చేస్తున్నారు. పవన్ ఇప్పుడు యాక్షన్ సీన్ లో పాల్గొంటున్నారని పోస్టర్ తో క్లారిటీ ఇచ్చారు మేకర్స్. ఓ 2 సాంగ్స్ కూడా పెండింగ్ ఉన్నాయి. ముందు డైరెక్టర్ క్రిష్ ఈ సినిమాను మొదలు పెట్టగా ఆ తర్వాత ఆయన తప్పుకోగా జ్యోతి కృష్ణ సినిమా షూట్ ను ముందుకు తీసుకొచ్చారు. డిసెంబర్ లో క్రిస్మస్ కానుకగా ఓ సాంగ్ కూడా రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఓజీ నుంచి కూడా క్రిస్మస్ కు ఓ కిక్ ఇచ్చే అప్డేట్ ప్లాన్ చేశారు. చూద్దాం ఇప్పటి నుంచి అయినా సినిమా షూట్ కంటిన్యూ అవుతుందా, బ్రేక్ ఇస్తారా అని.